లైవ్కు విచ్చేసిన వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐక్యత కోసం పెట్టిన ఈ ఛానల్ తప్పకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా లైక్ చేయండి. మన పొలిటికల్ వైబ్స్కి ఎట్లయితే మీరు సహాయ సహకారాలు అందించిండ్రో, సలహాలు సూచనలు ఇచ్చిండ్రో, పొలిటికల్ వైబ్స్ ఛానల్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకుపోయారో అదేవిధంగా ఈ యొక్క పొలిటికల్ వైబ్స్ భారత్ను కూడా మీరు ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఛానల్లో జాతీయ అంటే మనకు దేశానికి సంబంధించినవి, అంతర్జాతీయం అంటే మన ప్రపంచంలో జరిగే కొన్ని వార్తలను కూడా ఈ యొక్క POLITICAL VIBES BHARAT ఛానల్లో నేను ఖచ్చితంగా తీసుకొస్తా. అలాగే ANDHRAPRADESH కు సంబంధించిన వార్తలు కూడా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో జరిగే కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన వార్తలను కూడా ఈ యొక్క POLITICAL VIBES BHARAT ఛానల్లో ద్వారా మీ ముందుకు తీసుకొస్తానని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నా. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేస్తే ఈ యొక్క వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. తద్వారా కొన్ని లక్షల మంది కూడా ఈ యొక్క వీడియోను చేరుకునే అవకాశం ఉంది మిత్రులారా. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. హిందువుల ఐక్యత కోసం, ముఖ్యంగా హిందువుల ఐక్యత కోసం ఈ యొక్క ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి తప్పుగా భావించద్దు. అలాగే ఈ యొక్క వార్త ఒక చాలా ఇంపార్టెంట్ వార్త ఒకటి చక్కర్లు కొడతా ఉన్నది మిత్రులారా. సో మరి ఆ ఇంపార్టెంట్ వార్త ఏంటిది అనేది మీ ముందుకు తీసుకుపోతా ఉన్నా. పిన్నెల్లిని అరెస్ట్ చేసిర్రు. అలాగే పిన్నెల్లిని అరెస్ట్ చేసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆ రెండు వార్తలను కూడా మీ ముందు నేను తీసుకుపోతా ఉన్నా మిత్రులారా, ఆ రెండు వార్తలను కూడా. సో మొత్తానికైతే పిన్నెల్లిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను బెయిల్ పిటిషన్ను, ఈ యొక్క పిన్నెల్లి బెయిల్ పిటిషన్ ఏంటంటే బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ అయిందంటే బెయిల్ ఇవ్వలేదు అతనికి. సో ARREST తప్పదు కాబట్టి పోలీసులు ARREST చేసినట్లయితే మనకు సమాచారం ఉన్నది మిత్రులారా. సో ఆ వార్త చదువుదాం. సో దానికి సంబంధించి ఫస్ట్ సాక్షి పేపర్, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేపరు సాక్షి పేపర్ల ఆ వార్తను ఏ విధంగా రాసిండ్రు, మిగతా పేపర్లలో ఏ విధంగా వచ్చిందనేది కూడా మీకు చదువుతాను మిత్రులారా. దయచేసి చాలామంది లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మిత్రులారా. హిందువుల ఐక్యత కోసం పెట్టిన ఛానల్ ఇది. ఖచ్చితంగా JAGAN యొక్క అక్రమాలను మీ ముందుకు తీసుకువచ్చే ఈ యొక్క చిన్ని ప్రయత్నమే POLITICAL VIBES BHARAT ఛానల్ మిత్రులారా. అలాగే దేశీయ అంతర్జాతీయ సంబంధించిన వార్తలను కూడా మీ ముందు ఉంచుతానని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మాచర్ల మాజీ MLA Pinnelli Ramakrishna Reddy arrest.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ARREST, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేను ARREST చేయడానికి పోలీసుల ఆరాటమట. వీడు స్వాతంత్ర సమరయోధుడు, పోటుగాడు, పెద్ద పోటుగాడు, దేశానికి చాలా ముఖ్యమైన నేత కావచ్చు వీడు. మన దేశ స్వాతంత్ర పోరాటంలో వీడు మొత్తం ప్రాణాలకు తెగించి కొట్లాడిండి కావచ్చు. గివిన్ని ARREST చేయడానికి పోలీసులట ఆరాటపడతారట. సిగ్గు లేకుండా ఈ సాక్షి పత్రిక రాయడాన్ని నేనైతే తప్పుపడుతున్నా మిత్రులారా. దయచేసి మీరు న్యూ సబ్స్క్రైబర్ శ్రీకాంత్ నల్లమేకల గారికి స్వాగతం, సుస్వాగతం. లైవ్లో కొన్ని వందల మంది ఉన్నారు మిత్రులారా. సో మొట్టమొదటిసారిగా లైవ్లో కొన్ని వందల మంది ఉన్నారు. మీరందరూ కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, ఈ యొక్క వార్త పైన మీ స్పందన కామెంట్లో రాసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అవినీతి పైన ఉద్యమించడానికి హిందువులందరినీ కూడా ఐకమత్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందువులందరినీ ఐకమత్యంగా తయారు చేయడానికే ఈ యొక్క లైవ్ చేస్తూ ఉన్నా మిత్రులారా. సో ఈ ఛానల్ ఉద్దేశం కూడా అదే, దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐక్యత కోసం రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క ఛానల్ నడుపుతా మిత్రులారా. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Jagan Divya hi sir, hi అండి. సో మొత్తానికైతే సాక్షి పేపర్ల ఈ దొంగ గురించి కూడా మంచిగా రాసిందంటే మరి సాక్షి పేపర్ వేసి ఉంటుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. దయచేసి మిత్రులారా, సాక్షి పేపర్ పొట్లాలు పేపర్ను బజ్జీలు పొట్లాలు కట్టుకోవడానికి కూడా ఈ యొక్క సాక్షి పేపర్ పనిచేయదు మిత్రులారా. నేను క్లియర్గా చెప్తా ఉన్నా మీకు, ఈ యొక్క సాక్షి పేపర్ అనేది బజ్జీలు పొట్లాలు కట్టుకోవడానికి కూడా ఈ సాక్షి పేపర్ పనిచేయదు. ఎంత దరిద్రం అంటే, ఎంత జోకుడు అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటోడు దేశద్రోహి కంటే ఎక్కువ, దేశద్రోహి నయం వీనికంటే అంతకంటే ఎక్కువ, దేశద్రోహి కంటేనే ఎక్కువ వీడు. ఎందుకంటే ఏవైతే మనం రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించినరో ఆ ఎన్నికలు నిర్వహించిన ఈవీఎం పెట్టెలను పగలగొట్టి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కొట్టి ఒక రౌడీజం అంటే ఇది సినిమాలలో చూసేది, అంకుశం సినిమాలలో రామరెడ్డి గారు వీళ్ళందరూ ఇట్లా చేసేది. అంటే కొంతమంది దొంగలు లంగలు చేసేది, రిగ్గింగ్ చేసేది. అదే సినిమా ANDHRAPRADESH లో చూసినాం మిత్రులారా. అదే సినిమాను ANDHRAPRADESH లో నిజంగా చూసినాం. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దొంగ లంగ కంటే ఎక్కువ క్రిమినల్. వీని ఎన్ని మాటలన్నా తప్పేం లేదు మిత్రులారా. దయచేసి మిత్రులారా, నేను చెప్పేది నిజమైతే హిందువుల ఐక్యత కోరే మీరందరూ కూడా ఒక్కసారి మన ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మీరందరూ హిందువుల ఐక్యత కోరే ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. అలాగే అవినీతి పైన ఉద్యమిద్దామని అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఈ యొక్క వార్తలు అంటే ఈ యొక్క సాక్షి పేపర్ ఎన్నికల్లో ఎన్ని దాడులు చేసిన వారిపై ఇప్పటి వరకు చర్యలు తీసుకొని పోలీసులట. మిత్రులారా, ఎన్నికల్లో దాడులు చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ తీసుకున్నది. ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ప్రతి ఒక్కరి మీద దాడులు చేసిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకున్నది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే మావోని మీద తీసుకుంటారు, మావోని వదిలిపెట్టనట్ట.
మేము దొంగ పని చేసినా వాడెవడో చేసిండు, మరి వాడిని వదిలిపెట్టిండు, మా వాడిని వదిలిపెట్టమన్నట. సిగ్గు అనిపిస్తలేదా ఈ యొక్క సాక్షి పత్రికకు కానీ, ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ సిగ్గు అనిపిస్తలేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క స్పందనను ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ యొక్క స్పందనను తెలపండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చాలామంది లైక్ చేయడం లేదు, చాలామంది ఈ యొక్క లైవ్ ఇంత రాత్రి కూడా ఈ లైవ్ చూస్తూ ఉన్నారు, కానీ ఖచ్చితంగా ఈ యొక్క లైవ్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నంబర్ కూడా చెప్తా ఉన్నాను మిత్రులారా, 9133179776 ఇది నా నంబర్. నేను పొలిటికల్ వైబ్స్ యూట్యూబ్ ఛానల్కు ఓనర్ను, యజమానిని. అలాగే ఆ ఛానల్ కూడా మనందరిది, నా ఒక్కంది కాదు. ఆ ఛానల్ అతి తొందర దగ్గరలో కొన్ని కోట్ల వ్యూస్కు తీసుకుపోయారు తెలుగు ప్రజలందరూ. వాళ్ళందరికీ పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. దయచేసి మిత్రులారా, నేను డబ్బుల కోసం, రెవెన్యూ కోసం ఈ ఛానల్ పెట్టలే. మీకు కూడా ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, ఈ కొత్త సబ్స్క్రైబర్స్కు, ఈ కొత్త ఛానల్ వ్యూవర్స్ కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నా, నేను రెవెన్యూ కోసం, డబ్బుల కోసం, దేనికోసం కూడా ఈ యొక్క ఛానల్ పెట్టలే. కేవలం దేశభక్తి, ముందు దేశభక్తి, తర్వాతనే దైవభక్తి, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి నమ్మినోన్ని, దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు ఈ యొక్క ఛానల్ పెట్టిన. అలాగే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందువులందరినీ ఐకమత్యంగా తయారు చేయడం కోసం ఈ ఛానల్ని పెట్టిన మిత్రులారా. కాబట్టి దయచేసి హిందువుల ఐక్యత కోరే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి. 100% కొంతమంది అంటారు వీడు జర్నలిస్టు కాదని. నేను జర్నలిస్టునా కాదన్న తర్వాత సంగతి మిత్రులారా. నేను 100% భారతీయ జనతా పార్టీ నాయకుడిని. నాకు గర్వంగా ఉన్నది, ఈ దేశంలో పుట్టినందుకు గర్వంగా ఉన్నది, హిందువునని చెప్పుకునేందుకు గర్వంగా ఉన్నది, ఈ దేశ గడ్డ మీద పుట్టినందుకు గర్వంగా ఉన్నది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా నాకు గర్వంగా ఉన్నది మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఇబ్బంది అనుకుంటే మిత్రులారా, ఖచ్చితంగా ఇది హిందువులు, ముఖ్యంగా హిందువుల ఐక్యత కోసం పెట్టినాం. హిందువుల ఐక్యత కోసం ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఛానల్ చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దేశం ప్రమాదంలో ఉంది మిత్రులారా, ఒక దేశం ప్రమాదంలో ఉంది. మీరు అందరూ క్లియర్గా చూసిర్రు. అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు చేయడం వల్ల ఒక వర్గం మొత్తం ఓట్లు కూడా ఒక దిక్కేసిండ్రు, మీకు క్లియర్గా తెలుసు. మరి అయోధ్య రామ మందిరం కోసం 500 సంవత్సరాల నుంచి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు మిత్రులారా. అటువంటి అయోధ్య రామ మందిరాన్ని నరేంద్ర మోడీ గారు సాధించిండ్రు, కేంద్ర ప్రభుత్వం సాధించింది. అటువంటి అయోధ్య రామ మందిరం కట్టడానికి ఏ ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుండి తీసుకోలేదు. కేవలం హిందువులందరూ కలిసి మనిషిని పైసలు వేసుకొని దానికి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారానే మొత్తం రామ మందిరం కట్టడం జరిగింది. అందులో ఇంకా వాడు పైకప్పు కూలుతాందని కూడా దాన్ని ఏదో కొంతమంది వ్యంగ్యంగా కొన్ని వ్యంగ్యాస్త్రాలు వేస్తారు. అరే పైకప్పు కూలితే రిపేర్ చేసుకునేందుకు కమిటీ ఉన్నదిరా, మా ఇల్లు కూరిస్తే రిపేర్ చేసుకునేందుకు నాకు బాధ్యత ఉన్నది, కమిటీకి ఇక్కడ బాధ్యత ఉన్నది మిత్రులారా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి మిత్రులారా, హిందువుల ఐక్యత కోరే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి మీకు పేరు పేరున శిరస్సు వంచి అడుగుతా ఉన్నా మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఈ వార్త చదువుతాను. మాచర్ల మాజీ MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు ARREST చేశారు. పల్నాడు ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అంతకుముందు పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. కొట్టేదా? నువ్వు చేసిందేమన్నా తక్కువ పనారా భయ్? పాకిస్తాన్ కానీ నువ్వు టెర్రరిస్టులు దాడి చేసినట్టు దాడి చేసినావు. నువ్వు పోలింగ్ కేంద్రం మీద టెర్రరిస్టులు దాడి చేసినట్టు దాడి చేసినావు. నీకు బెయిల్ ఎట్టిస్తుంది రా భయ్ హైకోర్టు? సిగ్గు అనిపించాలి కొంచెమన్నా. మే 13, 2024 ANDHRAPRADESH లో సార్వత్రిక ఎన్నికలు జరగగా పోలింగ్ సందర్భంగా జరిగిన అల్లర్లకు సంబంధించి పిన్నెల్లిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ వ్యవహారాల్లో కొందరు తెలుగుదేశం నేతలు ఉన్నారని ఉద్దేశపూర్వకంగా తనను ఇరికిస్తున్నారంటూ పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. మాచర్ల నియోజకవర్గంలో కొన్ని పోలింగ్ బూత్లను తెలుగుదేశం నేతలు కబ్జా చేసి రిగ్గింగ్ చేశారని ఆ విషయం తెలిసి పోలింగ్ బూత్కు తాను వెళ్లానని పిన్నెల్లి హైకోర్టుకు తెలిపాడు. సిగ్గనిపించాలి ఈ వార్త రాసినోనికి, సిగ్గనిపించాలి. అలాగే నాకైతే చాలా సిగ్గుగా ఉంది మిత్రులారా, తెలుగు ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రాసిన వార్త ఏంటంటే అల్లర్లు అట జరిగినాయి. వీడు పోతాడు, ఈవీఎం పెట్ట పట్టుకుంటాడు, పలగొడతాడు, వేరే అతను అత్త ఆయన మీద హత్యాయత్నం చేస్తాడు. దాన్ని ఏ విధంగా రాసిందంటే ఈ సాక్షి పత్రిక సిగ్గు సీము నెత్తురు ఇజ్జతి మానం లజ్జ ఈ సాక్షి పత్రికకు లేదు అని కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకు నడిపిస్తారండి ఈ పత్రికలు? ఎందుకు నేను క్లియర్గా చెప్పుకున్నా, భారతీయ జనతా పార్టీ నాయకునని ధైర్యంగా చెప్పుకున్నా, హిందువునని, ఈ భరతమాత గడ్డ మీద, భారతదేశ గడ్డ మీద పుట్టినా ఈ గడ్డ రుణం తీర్చుకునేంత వరకు కూడా నేను ఫైట్ చేస్తాను క్లియర్గా చెప్పిన. ఖచ్చితంగా మీరు కూడా అట్లే చెప్పాలి. ఈ యొక్క సాక్షి అనేది ఒక పత్రిక కాదు, వాళ్ళ ఇది ఒక పత్రిక కానే కాదు మిత్రులారా, ఆ యొక్క ఛానలే కాదు. ఖచ్చితంగా దాన్ని ఆంధ్ర ప్రజలారా నేను చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని బహిష్కరించండి. సాక్షి పత్రికను, సాక్షి టీవీని మీరందరూ కూడా బహిష్కరించాలి ఇలాంటి వార్తలు రాస్తే. ఇకపోతే ఈ వార్త అసలు వార్త ఏంది అనేది కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. పిన్నెల్లి అరెస్టుపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన, ఇది అసలు వార్త. దయచేసి చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి మిత్రులారా హిందువుల ఐక్యత కోసం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపండి మిత్రులారా. సో మొత్తానికైతే మాచర్ల మాజీ MLA వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ARREST నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగించే వారికి శిక్ష తప్పదని మాచర్ల మాజీ శాసనసభ సభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉదంతమే దీనికి నిదర్శనమని వ్యాఖ్యానించింది. చూడండి మిత్రులారా, రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించే విషయంలో ఇంకెవ్వరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడబోరన్న ఆశాభావాన్ని ఎన్నికల సంఘం వ్యక్తం చేసింది. ఈవీఎం విధ్వంసానికి కారణమైన ఎమ్మెల్యేను సైతం అరెస్ట్ చేయడం ఈసీఐ ఆదర్శప్రాయమైన చర్యలకు ఉదాహరణగా పేర్కొంది. హోదాతో సంబంధం లేకుండా ఎవరు చట్టానికి అతీతులు కాదనే సూత్రాన్ని ఇది బలపరుస్తోందని వ్యాఖ్యానించింది. ఎన్నికల ప్రక్రియను పరిరక్షణకు ఈసీ కట్టుబడి ఉందని, ప్రజాస్వామ్యాన్ని బెదిరించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించింది. ఈవీఎంలను ధ్వంసం చేసిన వారిని అరెస్ట్ చేయడం అనేది ఎన్నికల సమగ్రతను కాపాడుకోవడంలో ఈసీఐ అంకిత భావానికి నిర్దిష్ట ఉదాహరణగా అభివర్ణించింది. చూసిండ్రా మిత్రులారా, ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ ఇవాళ ఏపీ హైకోర్టు కొట్టివేయడంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఏపీలో మే 13న జరిగిన ఎన్నికల్లో మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం రెంటచింతల మండలం Palvai gate polling station number 202లో పిన్నెల్లి దారుణానికి ఒడిగట్టారు. ఈవీఎంను ధ్వంసం చేశారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించినట్టు ఈసీ పేర్కొంది. శాసనసభలో సిట్టింగ్ సభ్యుడిగా ఉండి ఉద్దేశపూర్వకంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ధ్వంసం చేయడం నేరపూరిత చర్య అని ఈసీ వ్యాఖ్యానించింది. ఎమ్మెల్యే చర్య ప్రజాస్వామ్య ప్రక్రియపై జరిగిన ఘోరమైన దాడిగా ఎన్నికల సంఘం అభివర్ణించింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వేచ్ఛాయుతమైన న్యాయమైన ఎన్నికలకు ఈవీఎంలు మూల స్తంభాలని, అటువంటి ఈవీఎంలను పాడు చేయడం వల్ల ఎన్నికల ప్రక్రియ సమగ్రత దెబ్బతిన్నదని పేర్కొంది. ఇలాంటి చర్యల కారణంగా ఓటర్లు ఓటు హక్కును కోల్పోయే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. ఎన్నికల ఫలితాల చట్టబద్ధతపై సందేహాన్ని కల్పిస్తుందని విచారం వ్యక్తం చేసింది. పిన్నెల్లి ఘటనను ఈసీఐ చాలా తీవ్రంగా పరిగణించి నా విషయం తెలిసిందే. సో మొత్తానికైతే కేంద్ర ఎన్నికల సంఘం యొక్క ఇతని అరెస్ట్ పైన, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ పైన స్పందించింది. సో స్పందించి ఈయన మీద మంచిగానే చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎవడైనా ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఇది చాలా తప్పు, రాజ్యాంగ విరుద్ధం, కఠిన చర్యలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. కానీ ఇది ఒక ఉదాహరణ. అటువంటి ఎవరికి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఏ కోర్టులో బెయిల్ రాదు, ఖచ్చితంగా జైలు పోవాల్సిందే అని చెప్పి చూపించింది. ఇక మొత్తానికైతే వైఎస్ఆర్సీపీలో ఒక కీలక నేత, ఒక దొంగ, ఒక రౌడీ, ఒక లఫూటుగాడు అరెస్ట్ అయింది. శివాంట బోని అంటారు ముఖ్య మిత్రులారా. శివాంట బోని అంటే ముందుగా ఫస్ట్ బోని కొట్టిండ్రిగా, ఇక స్టార్ట్ అవుతుంది, లైన్ స్టార్ట్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ ఆ అరెస్టులు లైన్ స్టార్ట్ అవుతుంది. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అటు రోజమ్మ పోతుంది, మాజీ హోమ్ మినిస్టర్ ఆ వీరవనిత పోతుంది, అలాగే వాడు ఆ నానిగాడు ఉన్నాడు, వాడు ఏం మాట్లాడతాడో అర్థం కాదు, పిచ్చోడు మిత్రులారా. ఆంధ్ర ప్రజలు ఎట్లా భరిస్తూ ఉన్నారో, తెలుగు ప్రజలు ఎట్లా భరిస్తూ ఉన్నారో నాకు అర్థం కాదు. వాడొక పిచ్చోడు, వాడొక ఎదవ. ఎందుకంటే వాడికి ఏం మాట్లాడతాడో వానికి అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. ఆ రోజమ్మ కూడా ఏం మాట్లాడుతుందో అర్థం కాదు.
ఆ రోజమ్మ కూడా ఏమనంటే నిన్న మాట్లాడింది మిత్రులారా, నాకు చాలా కోపం వచ్చింది రోజా మాట్లాడిన మాటలల్లా. ఆమె ఏం చెప్తుందంటే, ఆ ఋషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడితే చిరంజీవి ఇల్లు కూడా బిల్డింగ్ ఎక్కడ గుట్టల పైన ఉన్నది, పవన్ కళ్యాణ్ ఇల్లు గుట్టల పైన ఉన్నది, మీ అన్నదమ్ముల ఇల్లు ఉన్నాయని మాట్లాడింది. ఒక మాట చెప్తున్నా, అవి వాళ్ళ సొంత ఇల్లు, పైసలు పెట్టి కట్టుకున్నారు. మరి మీ సొంత పైసలా? ప్రజల పైసలు తీసుకుపోయి గంత పెద్ద బాత్రూమ్లు ఎందుకు, గంత కాస్ట్లీ స్విచ్లు ఎందుకు, ఇది పోయేదందుకు కూడా అవి కాస్ట్లీ ఎందుకు, కోట్ల రూపాయలు అవి పెట్టుకోవాలన్నా పెట్టుకుంటే పోతారా? ప్రధానమంత్రి అక్కడికి వచ్చి 10 రోజులు ఉంటాడా? ప్రధానమంత్రి ఉండడానికి ప్లేసులు లేవానమ్మా? ముఖ్యమంత్రి ఉండడానికి ప్లేసులు లేవా? గవర్నర్ ఉండడానికి ప్లేసులు లేవా? 500 కోట్ల ప్రజాధనం కంత అప్పులలో ఉన్నది, ANDHRAPRADESH ఇబ్బందులలో ఉన్నది. 500 కోట్ల రూపాయల ప్రజాధనం వృధా చేసిండు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ప్రజలు పాత చెప్పులు నానబెట్టి దంచుతారు ఇట్లా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే. పాత చెప్పులు నానబెట్టి గట్టిగా తాకాలి కాబట్టి. ఇంకా దీన్ని సమర్థించడం వాళ్ళందరికీ చీమునెత్తులు ఉండాలి కొంచెమన్నా. ఎందుకు సమర్థిస్తానండి దీన్ని? ఎంత దారుణం, ANDHRAPRADESH ఎంత వెనుకపోయింది. అమరావతి క్యాపిటల్ సిటీ అని చేస్తే చంద్రబాబు దానికి కాదని 3 క్యాపిటల్ సిటీ లాంటివి. దీనికి సీమరాజు బ్రహ్మాండమైన కౌంటర్ ఇచ్చిండు. నేను నిజంగా చెప్తున్నా, సీమరాజుకు బిగ్ సెల్యూట్. ఈ యొక్క ఎన్నికలలో ప్రధానమైన పాత్ర వహించిండు, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకుంటూ JAGAN యొక్క అక్రమాలను ఇండైరెక్ట్గా తీసుకొచ్చిన సీమరాజుకు PUPPALA RAJANIKANTH అనే నేను POLITICAL VIBES BHARAT అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక బిగ్ సెల్యూట్ చెప్తా ఉన్నా. సీమరాజు గ్రేట్, మీరు ఆయన యొక్క అక్రమాలను ఇండైరెక్ట్గా మీరు ప్రజల్లోకి తీసుకుపోయినారు. ఇది టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి విజయానికి ఇది కూడా ఒక కారణం. ఇలాంటివి చాలా ఉన్నాయి. చంద్రబాబును ARREST చేయడం వల్ల కూడా ఇవాళ టీడీపీ బలపడ్డది అక్కడ. జనసేన పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా మాట్లాడడం వల్ల కూడా అక్కడ జనసేన బలపడ్డది. ఇకపోతే భారతీయ జనతా పార్టీ బలపడ్డది. అక్కడ ఎన్డీఏ బలపడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎన్డీఏ గెలవడానికి JAGAN అక్రమాల వల్లనే ఎన్డీఏ గెలిచింది. కొంతమంది అంటారు ఆ కేతిరెడ్డి ఆయన వాళ్ళు కేతిరెడ్డి ఆ గుడ్ మార్నింగ్ ధర్మవరం ప్రోగ్రాం చేసేది, నేను చాలా పని చేసినా ప్రతిరోజు ప్రజలలో ఉన్నాను, కానీ నువ్వు ఉన్నది ఒక దొంగల పార్టీలో అని మర్చిపోకు కేతిరెడ్డి. నీ జగన్మోహన్ రెడ్డి మంచోడా? నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీ జగన్మోహన్ రెడ్డే కాదు, నీ వైఎస్ఆర్సీపీలు ఉన్న ఎమ్మెల్యేలు మంత్రుల చరిత్ర నీకు తెలియందా? ఒక హీనమైన ఒక పార్టీలో ఉంటే నువ్వు కాదు, నీకు మించిన వాళ్ళు కూడా ఓడిపోతారు ఇవాళ. నేను ఇది క్లియర్గా చెప్తా ఉన్నా మిత్రులారా. కేతిరెడ్డే కాదు, పార్టీ మంచిది కాకపోతే మహాత్మా గాంధీ సొంటోడు కూడా ఓడిపోతాడు పనిచేస్తే. పార్టీ మంచిగా ఉండాలి, పార్టీ చీఫ్ మంచిగా ఉండాలి, పార్టీలో ఉన్న సభ్యులు క్యాడర్ అంతా కూడా మంచిగా ఉన్నప్పుడు మాత్రమే మనం కూడా గెలుస్తాం. కేతిరెడ్డి అది గుర్తుంచుకోవాలి.
నేను రోజు పొద్దున్నే ఉన్నా, ఆడున్నా ఈడున్నా అంటే నువ్వు ఏడున్నావు? నువ్వు అంత మంచిగా పనిచేసినావు, మరి నీకు మంత్రివర్గంలో చోటేదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కేతిరెడ్డి, మంత్రివర్గంలో నీకు చోటు ఎందుకేలే? Because of నువ్వు JAGAN ను బీట్ చేస్తావని కళ్ళ కుట్రతో నీకు మంత్రివర్గంలో చోటు ఇయ్యలే కేతిరెడ్డి. నువ్వు ప్రోగ్రామ్ చేసినావు కావచ్చు, కానీ నువ్వు ఎక్కడ అంటే నీకు నిన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ యొక్క పార్టీ నిన్ను ప్రోత్సహించలే. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని నువ్వు బీట్ చేస్తావా అని నిన్ను కిల్ చేసిండ్రు అక్కడ. నీ పార్టీ నిన్ను కిల్ చేసింది కేతిరెడ్డి. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, ఇంత మంచోళం అనేది కాదు. ఏ పార్టీ ఏంది, ఈ పార్టీతోని భవిష్యత్తు ఉన్నదా, రాష్ట్రానికి లాభమా నష్టమా అని చూసిండ్రు. మళ్ళీ ఇవాళ అమరావతి క్యాపిటల్ సిటీ కాబోతా ఉన్నది, బ్రహ్మాండంగా తయారవుతుంది. కానీ తెలుగు ప్రజలకు నేను చెప్తా ఉన్నా, ANDHRAPRADESH ప్రజలందరికీ కూడా నేను చెప్తా ఉన్నా ఒక మాట, మీరు 2 దఫాలు ఈ గవర్నమెంట్ను ఎన్నుకోవాలి. ఎన్నుకుంటే అమరావతి బ్రహ్మాండంగా అవుతుంది, మీ ANDHRAPRADESH బంగారం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇటువంటి సైకోలకు అప్పచెప్తే ఇంకో టర్ము వచ్చి ఇది అమరావతి కాదు మళ్ళీ విశాఖపట్నం అంటాడు, ఇంకెక్కడో ఏదో ఊరు పేరు చెప్తాడు, మూడు క్యాపిటల్ సిటీలు ఉండాలని చెప్తాడు మిత్రులారా. కాబట్టి దయచేసి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, దయచేసి లైవ్లో చాలామంది ఉన్నారు. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి మన ఛానల్ను ఆంధ్ర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, TELANGANA ప్రజలు, ఆంధ్ర ప్రజలు, దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఇది కేవలం హిందువుల ఐకమత్యం కోసం పెట్టిన ఛానలు. కాబట్టి ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం కోరుకునే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. జై హింద్, జై భారత్.